ఫ్రెండ్స్, మీకు తెలుసా, ఈ దేశంలో ప్రజలు అందంగా ఉండడానికి పాము యొక్క రక్తాన్ని తాగుతారు. మనందరికీ తెలుసు, అందంగా ఉండడానికి ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిని ఫాలో అవుతారు కదా. అయితే ఒక దేశంలో ఆడవాళ్ళు అందంగా కనిపించాలని ఏకంగా పాము రక్తాన్ని తాగేస్తున్నారు. పాము రక్తాన్ని తాగిన తర్వాత దాదాపు 3 నుండి 4 గంటల వరకు టీ ఆర్ కాఫీ ఏది తాగకూడదు. మనం నార్మల్ గా టీ ఆర్ కాఫీ ఎలా తాగుతామో అలా ఇండోనేషియాలోని అమ్మాయిలు పాము రక్తాన్ని అలా తాగేస్తారు. వాటి రక్తాన్ని తాగితే ఫిట్ గా అందంగా ఉంటారని వాళ్ళ యొక్క నమ్మకం. ఇంకా పాము రక్తం వల్ల వాళ్ళ యొక్క చర్మం కాంతివంతంగా ఉంటుందట. అంతేకాకుండా వాళ్ళు ఇంకా వాటి యొక్క మాంసాన్ని కూడా తింటారు. ఫ్రెండ్స్, ఇండోనేషియా రాజధాని అయిన జకర్తాలో పాము రక్తం తాగడం అనేది ఒక అత్యంత సాధారణమైన విషయం. దీని కారణంగా అక్కడ ప్రతిరోజు వేలాది పాముల్ని చంపుతున్నారు. నార్మల్ గా టీ ఆర్ కాఫీ స్టాల్స్ ఎలా ఉంటాయో ఇండోనేషియాలో ఎక్కడ చూసినా పాము రక్తాన్ని అమ్మే స్టాల్స్ కూడా ఉంటాయి. ముఖ్యంగా మార్నింగ్, ఈవినింగ్ వాకింగ్ చేసే టైంలో తప్పక తాగుతారు.